తెలంగాణలో టీడీపీ పని అయిపోయింది అని ఎవరైతే ప్రచారం చేస్తూ ఉన్నారో అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. టీడీపీ పని అయిపోయిందా? బీఆర్ఎస్ పని అయిపోబోతుందా? కారు షెడ్డుకి వెళ్ళబోతుందా? లేక సైకిల్ వచ్చేసి అలాగే మూలనబడి ఉందా? కారు షెడ్డుకి వెళ్ళబోతుంది, సైకిల్ వచ్చేసి సరికొత్తగా రెడీ అయ్యి రోడ్డు మీదకి దూసుకురాబోతా ఉంది. నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మంలో టీడీపీ ఆఫీస్కి వెళ్ళారు. ఆయన కాంగ్రెస్ మంత్రి, అవునా? అండ్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. గతంలో తెలంగాణ వైసీపీ పార్టీకి సంబంధించిన అధినేత ఆయనే. బట్ ఆ తర్వాత బీఆర్ఎస్లో మర్జ్ చేయటం, ఆ తర్వాత ఆయన వచ్చేసి కేసీఆర్ మీద అలగటం, బయటికి రావటం, కాంగ్రెస్ తరఫున పోటీ చేయటం, గెలవటం ఇవన్నీ జరిగిపోయింది. అయితే నిన్న ఏం చెప్పాడు ఆయన? టీడీపీ వాళ్ళు పోటీ చేయకపోవటం ద్వారా వారికి లాభం ఏమీ ఉండదు, కానీ రాష్ట్రం యొక్క సౌఖ్యం గురించి ఆలోచించారు, రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించారు, కాంగ్రెస్ గెలవాలని చెప్పేసి అనుకున్నారు. అందుకే చంద్రబాబు గారు పార్టీ పోటీ చేయటం అనేది ఈ ఎన్నికలలో అని చెప్పేసి అన్నారు. That is రెండు వేల ఇరవై మూడు. సో కాంగ్రెస్ వాళ్ళైనా కొంచెం ఏమరపాటికి ఎక్కడైనా ఉండుండొచ్చు ప్రచారం విషయంలో, కానీ టీడీపీ వాళ్ళు మాత్రం అహర్నిశలో కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేశారు, మమ్మల్ని గెలిపించారు, మీ రుణం తీర్చుకోలేం, రానున్న రోజులలో టీడీపీ కాంగ్రెస్ కలిసి పనిచేస్తాయి, రానున్న రోజులలో మనమంతా కూడా కలిసి ప్రజల కోసం పనిచేద్దాం అన్నారు. దాన్ని బట్టి మీకు అర్థమైందా? చాలా పెద్ద లీడే ఇచ్చాడు. వచ్చే ఎన్నికలలో తెలంగాణలో అది పార్లమెంట్లో ఉన్న మేబీ పార్లమెంట్లో టీడీపీ పొత్తే ఉండకపోవచ్చు, బట్ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్లో కావచ్చు, ఇక మరికొన్ని టీడీపీ కాంగ్రెస్ కలిసి అడుగులైతే ముందుకు వేసి వెళ్ళొచ్చు. ఎందుకంటే బీజేపీ ఆల్మోస్ట్ టీడీపీకి దూరం జరిగినట్టే, టీడీపీ కూడా బీజేపీకి దూరం జరిగినట్టే. అండ్ జనసేన కూడా బీజేపీతో కలిసి ఉన్నామని అంటున్నా మన అసెంబ్లీ ఎన్నికలలో ఏం ఉపయోగం లేదు జనసేన వాళ్ళు అని చెప్పేసి ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మేము జనసేనకు దూరం అని చెప్పేసి ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. ఇటువంటి మూమెంట్లో కాంగ్రెస్ ఒంటరిగా కాకుండా కొద్దో గొప్ప ఓట్లను టీడీపీ కలుపుకొని వెళ్తే కమ్యూనిస్టులు కూడా ఇటు కలిసే ఉంటారు కాబట్టి ఎన్నికలలో ఈజీగా గెలవచ్చు అన్న వేళ వాళ్ళు ఉన్నారు. కమింగ్ టు చంద్రబాబు గారు, ఆయన ఏం ఆలోచించాడు? తెలంగాణకి తెలుగుదేశం పార్టీ కనుక సపోర్ట్ చేయకపోతే రెండు వేల పద్నాలుగుకు ముందు తెలంగాణ వచ్చేది కాదు. అఫ్ కోర్స్ కొంచెం డిలే అవ్వచ్చు, బట్ వచ్చేది. నేనేమంటే అంత త్వరగా ఆ రోజు సోనియా గాంధీని తెలంగాణ అటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఎంతైతే చెప్పున్నారో ఇవ్వండి తెలంగాణ అని చెప్పేసి టీడీపీలో కూడా అలాగే చెప్పున్నారు. చంద్రబాబు నాయుడు సైతం సరే రెండు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి కదా, మరి ఇక్కడి నుంచి ఎప్పటి నుంచి ఒక డిమాండ్ ఉంది కదా, ఓకే ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. బట్ ఏపీ డెవలప్ అవ్వాలంటే ఫండ్స్ లైక్ అవన్నీ చెప్పున్నాడు.
బట్ ఏం చేద్దాం, దానిని కూడా టీడీపీ వాళ్ళు ప్రాపర్ వేలో తెలంగాణలో చెప్పుకోలేకపోయారు. ఇక ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరగటం, బిఆర్ అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వచ్చేసి అధికారంలోకి రావటం, ఆ తర్వాత వచ్చేసి టీడీపీని వచ్చేసి దానిలో మర్జ్ చేసుకునే విధంగా, అంటే టీడీపీ ఎల్పీ అంటారు, అంటే తెలుగుదేశం పా తెలుగుదేశం పార్టీ లెజిస్లేటివ్ పార్టీ అన్నట్టు. Okay, TDLP Telugu Desam legislative party అన్నట్టు. అంటే టూ థర్డ్ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంతమంది అయితే ఉన్నారో వారిలో టూ థర్డ్, ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై మంది గెలిచారనుకుందాం, అందులో ఇరవై మంది మేము పలానా పార్టీలోకి వెళ్దాము అని చెప్పేసి నోటీస్ ఇస్తే చాలన్నమాట. ఇంకా ఆబ్వియస్లీ వాళ్ళ మీద అనర్హత వేయటం పడదు. ఎగ్జాక్ట్గా ఇదే స్టెప్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు తర్వాత మన కేసీఆర్ గారు ఫాలో అయ్యారు. టీడీఎల్పీని టీఆర్ఎస్ ఎల్పీలో కలిపినట్టు చేసేసారు. బట్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత ఏమైంది, వాళ్ళకి బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చినా కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలామందిని కూడా వాళ్ళు అలాగే టూ థర్డ్ కలిపేసుకొని కాంగ్రెస్ పోవడం ఏం లేదు కదా అన్నట్టుగా హడావుడి చేశారు. ఎగ్జాక్ట్ కర్మ అనే సిద్ధాంతం ఉండేది కదా, నువ్వేం చేస్తావు నీకు రిటర్న్ అది గిఫ్ట్ అదే వచ్చింది, నువ్వు చేసిన దానికి తగ్గట్టు. ఎగ్జాక్ట్ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎలా ఉన్నారు, బీఆర్ఎస్లో ఆల్రెడీ కాంగ్రెస్ టచ్లో ఉన్న వాళ్ళు ఎంతమంది, అధికార పార్టీతోనే మేము ఉంటామని అనుకునే వాళ్ళు ఎంతమంది లిస్ట్ తీయండి చెప్పి తీస్తున్నారు. ఈలోపు నియోజకవర్గ అభివృద్ధి కోసమని పలానా పనులు కావాలి మాకు చేసి పెట్టండి అని చెప్పేసి వెళ్ళి కలవటం ఇలా చేస్తున్న వారిలో ఇప్పటికే మన రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ ఉన్నటువంటి వాళ్ళు ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు కలిశారు. ఆల్రెడీ కేసీఆర్ చెప్పారు, అలా మీరు వెళ్ళి కలవద్దు, రకరకాల వార్తలు వస్తాయి, ఊహాగానాలు వస్తాయి, మీరు అంతకైతే మంత్రికి వెళ్ళి లెటర్ ఇవ్వండి, అలా సీఎంని కలవద్దు అన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అయినా సరే మేము కలిసేది కలిసేది అని అంటున్నారు. రేపో మాపు ఈయన ఎవరు ఎమ్మెల్యే మేడ్చల్ మల్లారెడ్డి, ఆయన కూడా వెళ్ళి కలుస్తాడు. ఆబ్వియస్లీ ఆయన కూడా జాయిన్ అవ్వచ్చు, ఎందుకంటే అధికార పార్టీలో ఉంటే అదొక హెల్ ఏమంటారు వాళ్ళకి ఒక పొలిటికల్ కావచ్చు, లేదన్నప్పుడు ఫైనాన్షియల్ కావచ్చు, వారికి ఒక ఏమంటారు సపోర్ట్గా ఉండేది, నో డౌట్ అందులో. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఎగ్జాక్ట్గా టీడీపీని ఆ రోజు ఎలాగైతే దెబ్బ కొట్టాడో కేసీఆర్, ఇప్పుడు ఆనాడు టీడీపీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ని దెబ్బ కొట్టబోతున్నాడు. కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్కి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తెలంగాణకి. మీకు అర్థమవుతుందా? మొత్తం కూడా తిరిగి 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 అక్కడికే వస్తుందన్నమాట. ఖచ్చితంగా దీని వెనక చంద్రబాబు నాయుడు పెద్ద స్కెచ్చే ఉంది, రుణం తీర్చుకుంటున్నాడు కేసీఆర్ది అని చెప్పేసి అంటున్నారు. బట్ రుణం తీర్చుకుంటుంది ఇక్కడ రేవంత్ రెడ్డి, అందులో నో డౌట్. బట్ రానున్న రోజులలో అయితే ఖచ్చితంగా టీడీపీకి సంబంధించి కీలకమైనటువంటి నాయకులంతా కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటారు, కార్యకర్తలు అంతా కూడా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడైతే ఈ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో కనుక కలుపుకున్నట్టయితే టూ థర్డ్ అంటే ఆల్రెడీ ముప్పై తొమ్మిది మంది గెలిచే ఉన్నారు ఏది బీఆర్ఎస్ తరఫున. అందులో టూ థర్డ్ అన్నప్పుడు పదమూడు రోజులు ఇరవై ఆరు, పదమూడు ముప్పై ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది కనుక కాంగ్రెస్ సైడ్ కనుక వచ్చేస్తే ఇక కేసీఆర్ కూడా ఏం చేయలేని పరిస్థితి. సో ఆ రోజు కోసం వాళ్ళు చూస్తున్నారు. వన్స్ అది కనుక జరిగితే ఇక ఆ తర్వాత టీడీపీ యాక్టివ్ అవటం మొదలెట్టింది. మేబీ ఎప్పట్లో అపోజిషన్లో ఉండొచ్చు, లేదంటే ఇప్పుడు అనుకోకుండా గుర్రం ఎగరవచ్చు అన్నట్టు అధికారంలోకి రావచ్చు, ఏదైనా జరగవచ్చు. బట్ I'm sure త్వరలో తెలంగాణలో టీడీపీ కూడా ఫుల్ యాక్టివ్ మోడ్లోకి వచ్చింది. అండ్ గతంలో ఎలాగైతే కాంగ్రెస్ టీడీపీ పోటాపోటీగా అంటారో అలా ఉంటారో, లేదా ఇప్పుడు కాంగ్రెస్ టీడీపీ కలిసి అడుగులు వేస్తారో చూద్దాం. బట్ మరలా చెప్తున్నా, చాలా క్లారిటీగా చెప్తున్నా, ఇప్పటికే బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎంతో మంది కాంగ్రెస్ టచ్లో ఉన్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అండ్ మరలా వాళ్ళు టీడీపీకి వెళ్ళొచ్చని కొంతమంది అంటున్నారు. ఇలా రకరకాల ఊహాగానాల నేపథ్యంలో కాలమే అన్నిటికీ సమాధానం చెప్పబోతుంది. బట్ I'm sure cycle అయితే దూసుకుని రావటం అయితే ఖాయం. That means TDP అయితే అగైన్ మునుపుడు బలంతో ముందుకు రావటం అయితే ఖాయం. దానికి ఖచ్చితంగా అవునన్నా కాదన్నా కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మన కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణం ఖచ్చితంగా టీడీపీ, అందులో నో డౌట్.